నమస్కారం అండి. ఈరోజు మనం మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మరో 24 గంటల్లోనే మిథున రాశి వారికి అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతుంది. నమ్మలేని పరిణామాలు, ఒక స్త్రీ కారణంగా జరగబోయే పూర్తి మార్పులు. అసలు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరి జీవితం అనేది ఎలా మారబోతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో చూసి మనమైతే క్లియర్గా తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసి మిథున రాశి వారి పూర్తి జాతక వివరాలను మనం ఇప్పుడు చూసి తెలుసుకుందాం. మృగశిర నక్షత్రపు 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు నక్షత్రపు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో చెప్పబడినది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టి కలిగి వీళ్ళు కుశగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశివారు ఇతరుల అభిప్రాయాల్ని తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణ ప్రవర్తిస్తూ ఉంటారు. బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవిత గమనమును అనేక రంగాల గురించి అవగాహన చిన్నతనం నుండి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకొని ప్రత్యుపకారం చేయని వారి వలన ఇబ్బందులు పడతారు. వంశపరముగా సంక్రమించుకోవాల్సిన ఆస్తి ఎదురు చూస్తున్నంతగా కలిసిరాదు. ఇతరుల సొమ్ము మీద, ఆస్తి మీద ఆసక్తి ఉండదు. స్వరార్జితం మీదే అధికముగా దృష్టి సారిస్తారు. మిథున రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు ఆర్థిక విషయాలను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి సమయం కేటాయించండి. అప్పుడే మీ స్థిరమైన ఆదాయం కలిగి ఉంటుంది. అయితే అది గణనీయంగా పెరగకపోవచ్చు. పెద్ద పెట్టుబడులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి ఈ కాలంలో డబ్బు ఆదా చేయడం ముఖ్యం. ఈ సమయంలో అవసరమైన రుణాలు తీసుకోకుండా ఉండటం చాలా ముఖ్యం. అయితే మీ కుటుంబ సంబంధాలలో మెరుగుదల ఉంటుంది. మీ ఇంట్లో వివాహాది కార్యక్రమాలు జరగవచ్చు. మీ కుటుంబంలో కొత్త సభ్యులు చేరవచ్చు. కొత్త ఏడాదిలో మీకు కుటుంబం నుంచి మానసిక, నైతిక మద్దతు లభించే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో సామరస్యం పెరుగుతుంది. మీ కుటుంబ సభ్యుల్లో సంతోషకరమైన సందర్భాలను జరుపుకోవడానికి, ఆనందించడానికి మీకు అవకాశాలు రావచ్చు. ఇది మీ బంధాన్ని మెరుగుపరుస్తుంది. మీ కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రత్యేకించి మీరు అధ్యయనాలపై ఫోకస్ పెట్టే లక్ష్యాలను సాధించే అవకాశం ఉంది. మీరు పరిశోధన, విశ్లేషణ కోసం మరింత నిమగ్నమవుతారు. దీంతో మీకు ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ కాలంలో మీరు విదేశీ విద్యా ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. దీనితో మీ నైపుణ్యం మరింత పెరిగే అవకాశం ఉంది. మీ ఉద్యోగాలలో స్థిరత్వం ఉండకపోవచ్చు. మీ స్థిరమైన ఆదాయం ప్రవాహానికి కొత్త సంవత్సరంలో కొత్త కెరియర్ మార్గాలు లేదా ఉద్యోగ అవకాశాలు అన్వేషించే అవకాశాలను పొందవచ్చు. మీ నైపుణ్యం మెరుగుపరుచుకోవడానికి, కెరియర్ పరంగా మెరుగయ్యేందుకు శిక్షణపై ఫోకస్ పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం చాలా ముఖ్యం. ఈ కాలంలో మీ మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మీ ఆరోగ్య పర్యవేక్షించడానికి రెగ్యులర్గా చెకప్ షెడ్యూల్ చేయించుకోండి. ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు జలుబు, జ్వరం లేదా తలనొప్పి వంటి చిన్న అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. మీరు చూసే సంబంధాల్లో అనుకూల ఫలితాలు రావచ్చు. ఈ కాలంలో మీ వివాహ ప్రణాళికలో కొన్ని అడ్డంకులు రావచ్చు. ఈ సమయంలో మీ పని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకునేందుకు కొంచెం కష్టపడాల్సి రావచ్చు. ఈ కాలంలో కుటుంబ సభ్యులు అంగీకారంతో వివాహం చేసుకునే అవకాశం ఉంది. ఈ రాశివారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తన జీవితాన్ని గడుపుతారు. మిథున రాశికి చెందిన వారి ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాల్లోనే ఎందుకు ఎంచుకుంటారు. పత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో అగ్రస్థానానికి చేరుకుంటారు. మిథున రాశికి చెందిన వారు జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యం సంతరించుకుని ఉంటుంది. మీరు ఎవరి పట్ల అయినా ప్రేమను పెంచుకుంటే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏవైనా సమస్యలను ఎదుర్కొంటే వీరు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సాయం అందిస్తారు. మిథున రాశికి చెందిన వారి సినిమాలు, పుస్తకాలు చదవటం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు.
ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాల్లో చురుకుగా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంట్, భవన నిర్మాణ రంగాలు వీరికి కలిసి వస్తాయి. మిథున రాశికి చెందిన వారు నినాదస్తులుగాను, నిశ్శబ్దంగా తమ పని తాము చేసుకుపోయేవారుగాను ఉంటారు. వీరి జీవన విధానం హుందాగా, అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేక విషయాల్లో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితో కలిసిపోయే మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశివారు కొత్త ధనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపులో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందుకంటే భిన్నంగా వ్యవహరిస్తారు. సమయానుకాలం మనసును మార్చుకుంటారు. వృషభ, సింహ, కన్య, తులరాశులకు చెందిన వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. అయితే మొదట స్నేహితులైన వారు వీరి ప్రవర్తన వల్ల క్రమంగా శత్రువులుగా మారవచ్చు. కాగా మీనరాశికి చెందిన వారికి బద్ధ విరోధులుగా ఉంటారు. చూశారు కదండి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనమైతే ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున రాశి వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి వారి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్ష ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మిథున రాశికి చెందినవారు పసుపు, ఊదా అనగా పర్పుల్ మరియు నీలం కలిసి వచ్చే రంగులు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతని పొందగలుగుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 3 మరియు 7. మిథున రాశి వారిపై బుధగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగానే ఉంటుంది. వీలైనప్పుడల్లా శనిదేవుణ్ణి ఆదరించండి. చూశారు కదండి మిథున రాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.